ఇల్లీగల్ పనులకి అడ్డాగా మారేది హైదరాబాద్లో ఉన్నటువంటి ధూల్పేట. ధూల్పేట పేరు చెప్తేనే ఒక మాస్ అపీరియన్స్ గుర్తుకొస్తుంది. ఇల్లీగల్ పనులు కావచ్చు, రౌడీయిజం కావచ్చు, అక్కడ లేనటువంటి మాస్ ఇంకెక్కడా ఉండకపోవచ్చు బహుశా. సారాయిలో నెంబర్ 1 అయితే దానిపైన పోలీసులు కఠినంగా కొన్ని ఆంక్షలు విధించడంతో ఆ సారాయిని బయటపడేసి మళ్ళీ డ్రగ్స్ మీద పడ్డారు. ఇప్పుడు గంజాయి అమ్ముతూ 155 మంది అయితే పట్టుబడ్డారు. పోలీసులు వాళ్ళని అరెస్ట్ చేశారు. ఈ సిండికేట్లో భాగంగా ఉన్నటువంటి మరొక అంగూరుభాయ్ అనే ఆవిడని కూడా అరెస్ట్ చేశారు. ఆవిడ విచారణలో ఆవిడ మేనల్లుడు కూడా దొరికాడు, శుభం సింగ్. శుభం సింగ్ని విచారిస్తే రీతుబాయ్ అనే ఆవిడ ఉందంట. రీతుబాయ్ ఆవిడ ఇంతకు ముందే 19 కేసులు ఉన్నాయి ఆవిడ పైన. ఆవిడ రోజుకి 2 నుంచి 4 లక్షల రూపాయలు గంజాయి అయితే అమ్ముతుంది. అలా కోట్లకు పడగలెత్తింది. ఇంతకుముందు కూడా 4 కోట్ల విలువ చేసినటువంటి ఆస్తుల్ని జప్తు చేశారు పోలీసులు. అయినా సరే ఆమెలో మార్పు రాలేదు. మళ్ళీ ఒక సంవత్సరం పాటు జైల్లో వేశారు. అయినా కూడా ఆమెలో మార్పు రాలేదు. ఒరిస్సా నుంచి కిలో 8,000 రూపాయలకి గంజాయి కొని హైదరాబాద్, ముఖ్యంగా నానక్రామగూడలో ఉన్నటువంటి ఈ IT అధికారుల్ని లక్ష్యంగా చేసుకొని, IT అధికారులు కాదు, IT ఉద్యోగుల్ని లక్ష్యంగా చేసుకొని వాళ్ళకి 5 గ్రాముల గంజాయి 500 రూపాయలు చొప్పున అమ్ముతుందట. అలా రోజుకి 2 నుంచి 4 లక్షల రూపాయల గంజాయిని అయితే అమ్ముతుంది. మళ్ళీ ఆమె కోట్లకైతే పడగెత్తింది. ఇప్పుడు ఈ రీతుబాయ్ తన ఇంటి చుట్టూ సీసీ కెమెరాలు పెట్టుకొని పోలీసులు కానీ మిగతా అధికారులు కానీ వస్తున్నప్పుడు అక్కడ ఆ ఇంటి నుంచి డ్రైనేజీకి లింక్ పెట్టిందట. అక్కడికి ఆ గంజాయిని అటు విసిరేస్తుంటుంది. అయితే ఇప్పుడు ఈమె దొరకడం లేదు. ఈవిడ కోసం అయితే 3 బృందాలు అయితే పోలీసులు వెతుకుతున్నారు. ఇది మన దేశం దౌర్భాగ్యం. ఈ విధంగా IT ఉద్యోగులు కూడా ఈ విధంగా దీనికి అడిక్ట్ అయిపోయారు. పక్కన పెడితే ఇలాంటి వాళ్ళ కోసం 3 బృందాలు 4 బృందాలు అని వెతకడం, కోట్లు కోట్లు ప్రజాధనం వృధా అయిపోతుంది. ముఖ్యంగా ఉగ్రవాదులు కూడా మన దేశంలో వచ్చినప్పుడు ఆ కసబుగడికి దాదాపు 300 కోట్లు ఖర్చు పెట్టి వాడికి అన్ని భద్రతా ఏర్పాట్లు చేశారు. ఇప్పుడు వీళ్ళ కోసం కూడా ఇలా చేస్తుంటే ఇలాంటి వాళ్ళందరి మన సమాజానికి చీడపురుగులుగా ఉన్నప్పుడు కొన్నిటిని తుంచేయాలి అంతే, అంతకుమించి ఏం చేయడానికి లేదు. తుంచకపోతే ఇలాగే బృందాలు బృందాలు ఏర్పడుతూ ఆవిడపై 19 కేసులు ఉన్నప్పుడు, 3 సార్లు జైలుకి వెళ్ళి వచ్చినప్పుడు ఇంకా మార్పు రాకపోతే ఏం చేస్తాం? అంటే యావజ్జీవ కారాగార శిక్ష అయినా వేయాలి, లేదంటే మరణ శిక్ష అయినా విధించాలి వీళ్ళపైన. ఎందుకంటే ఎంతోమంది యువత జీవితం పాడైపోతుంది కదా.